హలో అండి, నేను Aruna Nandagiri. చాలా పిట్టలు వస్తున్నాయి ఈ మధ్య. ఇంకంతే. అది చూడండి ఎన్ని, అలా చూడండి ఒక్కసారి ఎట్లా గుంపులాగా పోతున్నాయి. వాతావరణం ఎండ లేకుండా చూడండి, పక్షుల కోలాహలం ఇట్లా ఉంది. అక్కడైతే స్వీట్ పెట్టినా తింటున్నాయి పోతున్నాయి. మన వంటలు చూద్దాం రండి. ముందుగా అయితే స్వీట్ తోటి స్టార్ట్ చేద్దాం. సేమియా, తర్వాత ఇది గోధుమ పిండితోటి చేసే నైవేద్యం, ఇది మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత మనం కుడుములు, పూర్ణం కుడుములు రెండు చేసి పెట్టినాం స్వామివారికి. ఇక్కడ పొట్లకాయ పెరుగు పచ్చడి, తర్వాత ఇది మామిడికాయ పులిహోర, తర్వాత మామూలుగా ప్లెయిన్ రైస్, పెరుగు, వంకాయ. ఇది మరి మన వంట. ఇప్పుడు లంచ్ చేసేద్దాం. ఇది కండ్లకు అట్రాక్షన్ అనిపించేది స్వీట్ కానీ మస్తు టేస్ట్ ఉంటుంది. గోధుమ పిండి మామిడికాయ పులిహోర ఎట్లుంది? ఇప్పుడు తిని చెప్తాం. బా సూపర్ ఉంది. తొందరగా లంచ్ చేసి బయటకు వెళ్దాం. ఇక మీకు ఎట్లాగో చూపించుడు ఉంటుంది కాబట్టి ఇక లంచ్ అయితే కంప్లీట్ చేద్దాం. మన ఇంటి దగ్గరనే వినాయకుడిని పెట్టిండ్రు పిల్లలందరూ. ఇక మనకు పండుగ 9 రోజులు సందడి బాగుంటుంది. ఇక ఇప్పుడే తమ్ముని వాళ్ళ దగ్గరకు పోవడానికి రెడీ అయినా. ఇక ఎప్పుడైతే తమ్ముని వాళ్ళ ఇంటికి బయలుదేరినాం, ఇక అందరు కలుసుకుంటారు అక్కడికి వెళ్ళినామంటే. ఇక మొత్తానికి వీడియోలు మొదలుపెట్టినా అని మా వారు నవ్వుతుండ్రు. ఇక ఎంత అనారోగ్యంగా ఉన్నా నాకు చాలా నాతోటి కాకపోతే తప్పితే, లేకుంటే నేను అసలు డల్లుగుండా. ఇక చూడండి వచ్చేసినాం, 5 మినిట్స్ తోవ అంతే. ఇంకా అంజీర్ చెట్టు, ఇక్కడ అంజీర్ చెట్టు పెట్టిండ్రు, చూపిస్తామని మీకు కూడా చూపిస్తున్నా. కాచే చెట్టుకే దెబ్బలు అంటారు కదా, అట్లా ఉంది పరిస్థితి. ఇంకా కాయలు పండ్లు కాకముందే అందరు తెంపుకొని తింటుండ్రట. ఇక్కడైతే ఈరోజు తమ్ముని ఆఫీస్ రూమ్లో కొబ్బరికాయ కొడదామంటే ఇక అందరం వచ్చినాం అట్లా. ఇక ముగ్గురు తమ్ముళ్ళు, అమ్మ నాన్న అందరూ ఒక దగ్గరనే ఉంటారు. నేను ఒక 5 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటా కాబట్టి ఇక ప్రతిదానికి వెళ్ళడమే ఉంటుంది. ఇక అయితే తమ్ముడు లా కంప్లీట్ చేసిండు, ప్రాక్టీస్ చేయడానికి ఇక వాళ్ళ ఆఫీస్ రూమ్ ఇక్కడ అరేంజ్ చేసుకున్నారు. మరి ఈరోజు కొబ్బరికాయ కొడదామంటే ఇక అందరం వచ్చినాం. దగ్గర ఉన్నాం కాబట్టి సాధ్యమవుతుంది. వేరే ఊర్లో ఉండేది ఉంటే బస్సులు ఎక్కడం ఇట్లా అన్నీ ఉంటే ప్రతిదానికి అటెండ్ కావాల్సిన పరిస్థితి ఉండదు. కాకపోతే ఇంకా నేను దగ్గర ఉన్నా కాబట్టి ప్రతి దానికి అటెండ్ అయ్యే ఛాన్స్ ఉంది, వస్తా వెళ్తా అంతే. సరే మనిషికి ఒక కొబ్బరికాయ కొడదామని కొడుతున్నాం. ఇక అందరం నువ్వు కొట్టరాదన్నావు కదా.
మొక్కి, నువ్వు మొక్కి బావా రండి. అమ్మ నువ్వు గిట వచ్చి కూర్చో. అమ్మ నువ్వు గిట వచ్చి కూర్చో. బావ మీరు ఇట్టే వెళ్ళండి. అమ్మ ఉన్న ప్లేస్ అక్కడ.
ఆ రౌతు కింద పెట్టి కొట్టు, కింద పెట్టి కొడితే అయిపోయి.
నా కింద పెట్టి కొట్టు.
ఈ కొబ్బరికాయ ఒకటి లడ్డు అటు పెట్టినారా?
నా ఫోన్ ఏడుంది? శైలక్క ఫోన్ చేసినామా? శైలక్కకు చేయి.
దేవుని దగ్గర పెట్టారు లడ్డు.
దేవుడు పెడతాను.
లడ్డు అటు పెట్టు.
అలర్ట్ చేసిన శైలక్క.
అడుగు. బస్ బస్ సెట్ అయింది.
ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో పప్ప ఆఫీస్కి రమ్మని.
వీడియో తీయడా?
చిన్నమ్మ ఫోన్ నాకు ఇయ్యవు వాటర్.
అరే.
వాళ్ళు మా అమ్మనా?
ఏం మీ అమ్మ కాదు, ముచ్చట చెప్తా.
ఎవరో లచ్చమ్మ.
ఆమె పేరు మంచిగా రావాలని ఓ లీటర్ బాటిల్ బట్టి పెడతా పెట్టుకొని పోయి అది పోసి ఇది పోసి వాడిచ్చింది పోసి ఇది పోసు.
ఆహా, ఈమె సాటుది కూడా అలా కలుపుడు పేరు కోసం.
అంటే ఆమె పేరు వస్తుందని ఈమె ఇది వాళ్ళకు కూడా ఎరికే ఓపెన్ సీక్రెట్ అది.
అంతేనా?
వాళ్ళు లేకపోతే ఎందుకు పిలుస్తారు ఊరికే?
లేకపోతే ఆయన ఇస్తూనే ఉన్నారు అన్నట్టు.
ఇక నువ్వు రావా, మాది సురువు చేయాలి అని అడుగుడు.
నూనె పోతే పోయింది, ఊరంతా పేరని వచ్చింది.
ఆయన వచ్చిందా?
ఇక దానికని ఎవరు
బయటకు తీసుకుపోరా, బయటకు పోయి తాగండి.
మహేష్ కొట్టిండు.
నిఖిల్ వచ్చిన వాళ్ళు.
బొట్టు పెట్టు.
ఇంకా.
వస్తున్నారు వాళ్ళు. ఎక్కినంతసేపు వాళ్ళే.
ఏంటది?
ఇక చిన్న తమ్ముడు వాళ్ళు, నడిపి తమ్ముడు వాళ్ళు ఈ సంవత్సరమే గృహప్రవేశం చేసిండ్రు కాబట్టి ఇక వినాయకుడిని మంచిగా అలంకరించి పెట్టిండ్రు. ఇక చూద్దురా అంటే పైకి వెళ్ళిన ఇక చూసి వచ్చేసినాం. అయితే కొన్ని ఫొటోస్ అక్కడ కూడా తీసిండ్రు కానీ అవి ఇంకా వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. అవి ఎక్కడొకటి హారతి పాట కూడా వాడినాం కానీ అవన్నీ మరి ఎక్కడ తీసిండ్రో ఏమో తెలియదు. నేను ఆల్రెడీ పూజ రూమ్లో ఉన్నా కాబట్టి నేనైతే షూట్ చేయలేదు. ఇక పూజ రూమ్ కూడా చూద్దాం రండి. ఇప్పుడే ఇంకా సామాన్లు మొత్తం సర్దుడు కాలేదు. సరే మొత్తానికి మళ్ళీ ఇంటికి బయలుదేరినాం. ఇంటికి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకోవాలనుకున్నా కానీ ఇంకా అప్పటికే 4 అయింది కాబట్టి రెస్ట్ ఏం తీసుకోవాలి. వచ్చి కొంచెం పనులు అయ్యేసరికి మళ్ళీ ఈవినింగు మనం నైవేద్యం తినే పిట్టలు రెండు వచ్చినాయి. ఇక్కడ ఒకటి కూర్చుంది, అగో చెట్టు మీద, అగో చూడండి అక్కడ ఊరగుచ్చుకుంది.
ఇక సాయంత్రం మళ్ళీ నైవేద్యం పెట్టి ధూపం వేస్తున్నా. ఇక మన వినాయకునికి 9 రోజులు కూడా ఇట్లనే పూజలు చేసుకోవడం, వచ్చిన పాటలు ఏవో పాడుకోవడం, ఇది చేసిన మన మనసు ప్రశాంతత కోసం చేసుకోవడమే. మన మనసు బుద్ధి కరెక్ట్ మార్గంలో నడవాలంటే మనకు భక్తి అనేది అవసరం. రాత్రి 8 గంటలైంది. ఇప్పుడు స్వామివారికి నైవేద్యం సమర్పించడం. ఇక హారతిచ్చి బయటకు వెళ్దాం. నమ ఓం గం గణపతయే నమ, ఓం గం గణపతయే నమ. నేను ఫస్ట్ గంట కొట్టి మీకు చూపిస్తున్నా, మళ్ళీ స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ కొడతా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే. ఇక వింజమూర ఊపి బయటకు వెళ్దాం. ఇప్పుడు ఇక నైట్ల 8 గంటలకు మళ్ళీ నైవేద్యం పెట్టి హారతి ఇచ్చినాం కదా, ఇక అంతే. ఇంకా మళ్ళీ నైట్లో ఇక పూజ రూమ్లోకి రాను, రేపు మళ్ళీ మార్నింగ్ వస్తా. ఇక ఈరోజు అయితే రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం. నైవేద్యం పెట్టిన ప్రతిసారి ధూపం వేయాలి, వింజమర కూడా ఊపాలి. సాయంత్రం బయటకు వెళ్ళాలనుకుంటే మనం ఎట్టి పరిస్థితుల్లో చంద్రవంకను చూడొద్దు అంటారు. అనుకోకుండా అది మన కిందికి చూసినా కనిపిస్తుంది ఒక్కోసారి. అందుకని తల మీద మనం వినాయక చవితి రోజు వినాయకుని దగ్గర అక్షితలు తల మీద వేసుకుంటే నీలప నిందలు ఉండేయని పెద్దవాళ్ళు చెప్పిండ్రు, పాటిస్తే మంచిది. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు బాయ్.